తిరుపతి జిల్లా గూడూరు రాజావీధిలో వెలసిన శ్రీ ప్రసన్న వెంకటస్వామి దేవస్థానం నందు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వాసనామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ గురువారం 5/6/2025 నుండి 15/6/2025 ఆదివారం వరకు శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ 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 ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి నవాహానిక దీక్షతో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరపబడునని, కావున భక్తులెల్లరూ విచ్చేసి స్వామివారిని దర్శించి కృపకటాక్ష వీక్షకములకు పాత్రులు కాగలరని ఉత్సవ కమిటీ చైర్మన్ శ్రీకంఠి రామ్మోహన్ రావు మరియు దేవస్థానం అర్చకులు డిఎల్ఎన్ విడి వాచస్పతి నారాయణం ఉదయ భార్గవ్ తెలిపారు.
మన గూడూరులో వెలిసి ఉన్న ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం 700 ఏళ్ల చరిత్ర కలిగింది. దీన్ని చోళరాజులు నిర్మించారు. మీరు ఈ విగ్రహాన్ని చూస్తే అసలు మనం తిరుమలలో స్వామివారిని చూసేంత ఫీలింగ్ కలుగుతుంది. అంత ఇది ఎందువల్ల చెప్తున్నానంటే, నేను ఇది నాకు తెలిసి ఈ దేవాలయానికి రెగ్యులర్గా తిరుపతి నుంచి అయితేమి, చెన్నై నుంచి అయితేమి, వేరే దూర ప్రదేశాల నుంచి ఒకసారి మన ఆనం రామనారాయణ గారు ఫ్యామిలీ కూడా ఇక్కడికి వచ్చి నలుగురు బ్రదర్స్ కళ్యాణం చేయించినారు. అంతటి మహామాన్విత దేవస్థానం ఇది. కాబట్టి దీని 27వ వార్షిక బ్రహ్మోత్సవాలు రేపటి నుంచి 15వ తేదీ వరకు స్టార్ట్ అవుతున్నాయి. రేపు వచ్చి అంకురార్పణ వచ్చి మాదే ఉభయం, మాతో పాటు చెన్నై అయిన శశిధర్ రెడ్డి, అతను కసిరెడ్డి విజయరాఘవరెడ్డి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కలిసి రేపు చేస్తున్నాము. అవతల 10వ తేదీ గరుడోత్సవం. ఈ గరుడోత్సవం ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, ఇది కొరవ గ్రామోత్సవాలన్నీ ఓన్లీ వన్ టౌన్కే పరిమితం అవుతాయి. అంటే వయా గవళపాలెం వచ్చి తూర్పీది ఇట్లా మెయిన్ రోడ్డు మీద వచ్చి మన దేవస్థానానికి వస్తుంది. కానీ గరుడోత్సవం మటుకు టూ టౌన్ వరకు కూడా పోతుంది. టూ టౌన్ ఎట్లంటే ఇక్కడి నుంచి కూరగాయల మార్కెట్ మీదుగా సొసైటీ, మాళ వినాయక సెంటర్, నరసింగరావుపేట నుంచి మళ్ళీ రెగ్యులర్ రూట్కి వస్తుంది. కాబట్టి భక్తులందరూ ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని ఆశిస్తున్నాం. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఇది ఆల్మోస్ట్ నేను నాలుగోసారి చైర్మన్ కావడం ఈ టెంపుల్కి. ఈసారి కూడా మన ఎమ్మెల్యే గారు పాశం సునీల్ కుమార్ గారు వారు పిలిచి, సార్ ఈ టెంపుల్కు వారిని కలిసినప్పుడు నాకు మనసులో ఉంది సార్ మీరే ఉండాలని, మీరే వచ్చారు కాబట్టి ఈసారి మీరే ఉండండి చైర్మన్ కానీ వాళ్ళ పార్టీ వాళ్ళకు కూడా చెప్పి చేశారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మూడు పాళ్ళు రేపు పిలిచాము, రేపే రావచ్చు వారు కూడా మన దీనికి. వారిని నాని గారిని కూడా పిలిచాము. అనుకోకుండా ఈ మధ్య నేను నెల్లూరు పోయినాను. నెల్లూరు పోయినప్పుడు కలవడం కుదిరింది. వారికి కూడా చెప్పొచ్చాను సార్ తప్పకుండా రావాలని. ఆయన కూడా వస్తారని ఆశిస్తున్నాను. కాబట్టి ఇది మెయిన్ ఈ దేవస్థాన అభివృద్ధికి మన ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా చెప్పారు, నా తోడ్పాటు ఎప్పుడు ఉంటుంది, మీరు షాపింగ్ కాంప్లెక్స్ అన్నారు కదా, ఈ గో హెడ్ అని కూడా వారు చెప్పి హామీ ఇచ్చారు. నాకు స్వామివారికి సేవ చేసే భాగ్యం కలిగించినారు. నిజంగా ఇది ఒక విధంగా చెప్పాలంటే నిజంగా ఆ స్వామివారి వారు ఆ ఎమ్మెల్యే గారి మనసులో దూరి నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఆ స్వామి గారు ఎల్లప్పుడూ కృతజ్ఞతాభావంతో సేవ చేస్తానని తెలుపుకుంటూ మీకందరికీ మరొకసారి మీరు ఖచ్చితంగా ఈ 10 రోజులు పాల్గొని మీరు మా స్వామివారి కృపకు పాత్రలు కాగలరని ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, ఇతర టౌన్ ప్రజలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓం నమో వెంకటేశాయ నమః. భక్తులకు మనవి, మన గూడూరు పట్టణంలో రాజావీధిలో వేంచేసిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో జూన్ నెల 5వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా 5వ తారీఖు సాయంకాలం 6:30 అంకురారోపణ కార్యక్రమము, తర్వాత 6వ తారీఖు ఉదయం 7 గంటల నుండి ధ్వజారోహణ కార్యక్రమం చేయబడతాయి. ఈ ధ్వజారోహణ కార్యక్రమంలో విశేషంగా ఎవరైనా సంతానం లేని వాళ్ళు, వివాహం కాని వాళ్ళు కనుక ఉన్నట్లయితే ఆ గరుడ పట ప్రతిష్ఠ చేసి గరుడ ప్రసాదం గుడాన్నం బెల్ల పొంగలి భక్తులకు ప్రసాదంగా ఇవ్వబడుతుంది. ఈ గరుడ ప్రసాదం స్వీకరించిన వారికి తప్పకుండా సంతానం కలుగుతుందని చెప్పి శాస్త్రవచనాలు చెప్పబడుతూ ఉన్నాయి. అలాగే ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో భాగంగా 10వ తారీఖున గరుడ సేవ మంగళవారం రోజున, 11వ తారీఖు కళ్యాణము, 12వ తారీఖు రథోత్సవము, 15వ తారీఖు ఉదయం లక్ష తులసి పూజ, మధ్యాహ్నం భారీ అన్నదాన కార్యక్రమము, సాయంకాలం స్వామివారికి ద్వాదశ ప్రదక్షిణాలు ఏకాంత సేవతో ఈ బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. కావున యావన్ మంది భక్తులు, గ్రామస్తులందరూ కూడా స్వామివారి పూజా కార్యక్రమాల్లో, బ్రహ్మోత్సవాల్లో అందరూ భాగంగా పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా మనవి చేస్తాం.
ఈ గూడూరు పట్టణంలో వేంచేసినటువంటి రాజావీధిలో వేంచేసినటువంటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రత్యేకంగా ఈరోజు 5వ తారీఖు నుంచి బ్రహ్మోత్సవం ప్రారంభమవుతుంది. అయితే ఈ స్వామివారి విశేషం ఏంటంటే, ఇదివరకు తిరుమల వెళ్ళేటువంటి భక్తులందరూ కూడాను ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చేసేసి, అంటే ఇది ఒక జోన్గా ఉండేది. అంటే ఇక్కడి నుంచి చాలా ప్రాంతాలకు వెళ్ళేటువంటిది జంక్షన్గా ఉండేటువంటిది ఈ గూడూరు. ఇదివరకు ఏంటంటే అందరూ కూడా గుడారాల ఊరు అనేవాళ్ళు ఈ ప్రాంతాన్ని. అంటే ఇక్కడ స్వామివారి దగ్గర గుడారాలు వేసుకుని ఇక్కడ ఉండి, అంటే రాత్రిపూట బస చేసి ఇక్కడ ఉండేటువంటి కోనేరులో విశేషంగా స్నానం చేసి స్వామిని ఇక్కడ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని ఇక్కడి నుంచి కాలినడకన వెళ్తూ ఉండేటువంటి వాళ్ళని ఇదివరకు చాలామంది తిరుపతికి వెళ్తూ ఉండేటువంటి వాళ్ళని స్వామివారి దర్శనం చేసుకున్నానికి తిరుమల వెళ్ళటానికి ఇక్కడి నుంచి బస చేసి వెళ్తూ ఉండేవాళ్ళు తిరుమలకి. అయితే ఇక్కడ స్వామివారు ఎంత ప్రసన్నంగా ఉంటారంటే అందరినీ కూడాను ఆహ్లాదకరంగా, రండి నాయన మీకు అన్ని వరాలు నేను ఇస్తాను, మత్పాదో శరణం వ్రజేత, నా పాదాలు పట్టుకోండి, మీ అందరికీ కూడాను మీకు కావలసినటువంటి కోరికలన్నీ కూడా నేను తీరుస్తానని చెప్పేటువంటి చిరుమందహాసంతో స్వామివారు ఉంటారు. ఇక్కడ చూసినటువంటి స్వామిని, తిరుమలలో చూసినటువంటి స్వామివారిని ఎటువంటి అనుభూతి కలుగుతుందో ఇక్కడ చూసినటువంటి స్వామివారిని కూడా అటువంటి అనుభూతి కలుగుతుంది. కనుక ఈ 10 రోజులు కూడాను బ్రహ్మోత్సవంలో అందరి భక్తులు కూడాను పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి, అదే కాకుండా రేపు 6వ తారీఖు ధ్వజారోహణ, అట్లాగే అంకురారోపణతో నాంది మొదలవుతుంది ఈ యొక్క కార్యక్రమానికి. 5వ తారీఖు అంకురారోపణ, అట్లాగే 6వ తారీఖు విశేషంగా గరుడ ప్రసాదాన్ని సంతానార్థులు ఎవరైతే ఉంటారో, ఇందాక స్వామివారు చెప్పినట్టుగా సంతానార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా గరుడ ప్రసాదం స్వీకరించి, అట్లాగే 11వ తారీఖు స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. అట్లాగే స్వామివారి యొక్క రథంతో కేశవం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే అన్నారు. కనుక రథంలో కనుక కేశవుణ్ణి చూసినట్లయితే వాళ్ళకి పునర్జన్మ అనేటువంటిది ఉండదు. కనుక రథోత్సవం 12వ తారీఖు అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. అట్లాగే మళ్ళీ స్వామివారి యొక్క 15వ తారీఖు లక్ష బిల్వార్చన, తదుపరి పుష్పయాగం. అంటే మనం చేసేటువంటి ఏదైతే తప్పిదాలు అయితే ఏవైతే ఉంటాయో, ఈ బ్రహ్మోత్సవంలో చేసినటువంటి తప్పిదాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సమసిపోవడం కొరకు పుష్పయాగోత్సవం చేస్తారు. కనుక ఆ పుష్పయాగోత్సవం ఇంత 10 రోజులు కూడాను స్వామివారు అందరికీ అలసిపోయి అన్ని వరాలు ఇచ్చాడు కనుక స్వామివారు కూడా శయనోత్సవం, నాయనా నువ్వు నిద్రపో అని ద్వాదశారాధన అనేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని అంతా కూడా ముగింపు చేస్తారు. కనుక అందరూ కూడాను ఈ పట్టణ ప్రజలందరూ కూడాను వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి స్వామివారిని తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే ఈ యొక్క
Pragathi real estate Gudur real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.